Hello guys, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఫైనల్గా మా బుడ్డోళ్ళు ఇద్దరిని స్కూల్స్కి అయితే పంపించేస్తున్నాను. వీడు చిన్నోడు చూడండి, మెడలో ఏదో వేసుకొని ఉన్నాడు. ఒక్క నిమిషం ఖాళీగా ఉండరు అనమాట వీళ్ళు. ఏదో ఒకటి చెత్త పని చేస్తారు. అరే వీడియోలో చూపిస్తా ఒకసారి ఇద్దరు నించోండిరా అంటే వాళ్ళు వేషాలు వేస్తున్నారు. ఇంకా మా చిన్నోడు వచ్చేసి ఇప్పుడే పంపిస్తున్నాను అనమాట. మొన్న మే ఫోర్టీన్త్కి త్రీ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఫోర్ ఇయర్స్ అయితే వచ్చినాయి. ఇంక ఇంట్లో ఉండి వాళ్ళ అల్లరి భరించలేమన్నమాట. ఇంకా స్కూల్స్కి పంపించేయాలని పంపించేస్తున్నా.
నాకైతే చాలా ఆశ్చర్యంగా వింతగా ఉందండి. ఎందుకంటే మా నా క్లాస్మేట్స్కి ఇంకా కొంతమందికి పెళ్ళిళ్ళు అవ్వలేదు, కొంతమందికి పెళ్ళిళ్ళు అయ్యాయి. అమ్మాయిలకైతే మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ మందికి అయినాయి మ్యారేజెస్, ఇంకొంతమందికి అయితే అవ్వలేదు. కానీ మా పిల్లలేమో అప్పుడే పిల్లలు పుట్టి స్కూల్స్కి కూడా వెళ్తున్నారు ఇద్దరు పిల్లలు కూడా. ఇది నాకు ఒక్కొక్కసారి కొంచెం బాధ అనిపించిద్ది ఈ విషయంలో. ఒక్కొక్కసారి సరే ఓకే ఇంక ఎప్పటికైనా ఇంతే కదా అని అనిపించిద్ది. ఇంక ఇది ఎలా ఉంటే ఇద్దరిని స్కూల్స్లో అయితే జాయిన్ చేసినాం అనమాట. ఫీజు మామూలుగా లేదు. ఫీజు అట్లుంచి ఇంకా స్కూల్స్కి వెళ్ళడానికి ఆటో, మేమైతే ఆటోలో పంపిస్తాము. ఆటో ఫీజు, ఇంకా బుక్స్ నిన్న తీసుకొచ్చినామండి ఇద్దరికి కలిపి. బుక్సే నాలుగు వేల ఐదు వందలు ఇద్దరికి, నర్సరీకను యూకేజీకి. ఒక్క రూపాయి కూడా తగ్గించమంటే తగ్గించలేదు. లేదండి అది ఫిక్స్డ్ రేటు, సార్ వాళ్ళు వేసిన రేటు తగ్గించమని చెప్పిండ్రు. బుక్సే నాలుగు వేల ఐదు వందలు అయినాయి. సరే ఏది ఎంత ఖర్చు అయినా పిల్లల చదువు విషయంలో మాత్రం కాంప్రమైజ్ అవ్వాలి అనుకోవట్లేదు. వాళ్ళని బాగా చదివియాలని డిసైడ్ అయినాం అనమాట. ఇంకా మనం ఏం చేసినా వాళ్ళ కోసమే కాబట్టి స్టడీ మాత్రం ఖచ్చితంగా మంచిగా చదివియాలని డిసైడ్ అయినాము. మొన్న మొన్నటి దాకా నేనే స్కూల్కి పోయినట్లు అనిపించింది, కానీ ఇప్పుడు మా పిల్లలు స్కూల్కి పోయే టైం కూడా వచ్చేసింది అనమాట. మా పిల్లలు కూడా స్కూల్కి వెళ్తున్నారు. నేను నా స్కూల్ టైంలో కూడా ఇట్లనే మంచిగా అట్టలు వేసుకునేదాన్ని బుక్స్కి. చిన్నప్పుడు నాకు మా అమ్మ వేసిందో ఏమో నాకు అంతగా ఐడియా లేదు, కానీ నాకు కొంచెం ఊహ వచ్చిన కాడ నుంచి మ్యాక్సిమం నేనే అట్టలు వేసుకునేదాన్ని అనమాట నీట్గా. ఇంకా బుక్స్ తీసుకొచ్చి చిన్నపిల్లలు కదా ఎక్కడ చింపేస్తారో అని చెప్పి అట్టలు వేస్తున్నాను. ఫస్ట్ ఈ పేపర్తో వేసి తర్వాత అది ఏం పేపర్ అంటారు, ప్లాస్టిక్ లాంటిది ఉంటుంది కదా, దాంతో అయితే వేస్తాను. ఇవి వచ్చేసి మా చిన్నోడి బుక్స్ అనమాట, నర్సరీవి బుక్స్ వచ్చేసి మా పెద్దోడు నర్సరీ చదివినప్పటికీ ఇప్పటికీ బుక్స్ అయితే చేంజ్ అయిపోయినాయి అనమాట. నాకు అప్పటితో పోల్చుకుంటే ఇప్పుడు బుక్స్ కొంచెం క్రియేటివ్గా అనిపించినాయి. ఒక టూ ఇయర్స్కే బుక్స్ని అయితే చేంజ్ చేశారు. నేను అట్లనైతే ఇలా వేస్తాను అనమాట. ఇది నోట్స్ కాబట్టి నాకు ఫ్రంట్ చాలా ఎక్కువగా ఉందనిపించింది, అందుకే కట్ చేస్తున్నాను. ఎందుకంటే మనం పేపర్ ఉందని చెప్పి పేపర్ ఉన్నంత వరకు వేసినా ప్లాస్టిక్ పేపర్ మనం అంత పెద్దగా అట్ట వేయలేం కదా, అలాంటప్పుడు ఈ పేపర్ బయటికి కనిపించిద్ది అని చెప్పి అలా కట్ చేసి వేసాను. ఇటు సైడ్ కూడా మనం చేత్తో చింపొచ్చు, కానీ కత్తెర ఉంది కదా, కత్తెరతో కట్ చేస్తే నీట్గా ఉంటుందని చెప్పి కత్తెరతోనే కట్ చేస్తున్నాను. ఫస్ట్ ఇంకా అన్నిటికీ న్యూస్ పేపర్స్తో అట్టేసిన తర్వాత ప్లాస్టిక్ దాంతో అయితే అట్టేస్తాను నీట్గా. ఈ అట్టలు వేయడం ఎవరికి తెలియకుండా ఉంటుందిలే కానీ, కానీ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే కొంతమంది కొన్ని రకాలుగా అట్టలేస్తారని అయితే అర్థమైంది. లాస్ట్ ఇయరు నేను ఏదో వర్క్లో ఉండి మా హస్బెండ్ని అట్టలేయమని చెప్తే వేరే రకంగా అట్టలేసిండు అనమాట. ఎంత ఇంకా ఎక్కువగా కట్ చేసి నాకు అదొక వేరే టైప్ లాగా అనిపించింది. ఇంకా కొంతమంది నేను సైడ్స్ ఒక బాక్స్ లాగా ఎక్కువగా కట్ చేస్తున్నాను కదా, అలా కాకుండా కో లైట్గా ఒక స నా మధ్యలో మిడిల్లో కట్ చేసి కూడా వేస్తారు, అట్లా కూడా చూసిన నేను. కానీ నాకెందుకో ఇట్లనే నీట్గా ఉన్నట్లు అనిపించిద్ది. నేను ఎప్పుడైనా ఇట్లనే వేస్తా అట్టలు, నేను చదువుకునేటప్పుడైనా ఇంతే అనమాట, ఇలానే వేసుకుంటా. ఇంకా ఈ బుక్స్ విషయంలో కొంతమంది పిల్లలు కొన్ని రకాలుగా ఉంటారు కదా, అంటే బుక్స్ని టచ్ చేస్తే ఏదో అవుతుంది అన్నట్లే ఉంటారు కదా, అసలు టచ్ చేయనియ్యరు కదా. మా పెద్దోడు కూడా అంతే అనమాట. ఫస్ట్ చిన్న నర్సరీ అప్పుడు చిన్న పిల్లోడయ్యి వన్ ఇయర్ కంప్లీట్ అదే సంవత్సరం అంతా అయిపోయేసరికి బుక్స్ కొంచెం చింపేసుకున్నా కానీ ఇప్పుడు ఎల్కేజీలో బుక్స్ అనేది చెక్కు చెదరకుండా ఉంచిండు. కానీ ఆ బుక్స్ సిలబస్ చేంజ్ చేసిండ్రు, ఎవరికి యూజ్ అవ్వవు. ఇంకా ఆ బుక్స్ని అయితే అసలు టచ్ చేయనీయడు అనమాట. బుక్స్ అయినా బ్యాగ్ అయినా వాళ్ళ తమ్ముడు ముట్టుకున్నా కానీ అసలు ఒప్పుకోడు. బుక్స్ విషయంలో మాత్రం అసలు కాంప్రమైజ్ అవ్వడు. ఇంకా చిన్నోడు బుక్స్ని ఎలా ఉంచుకుంటాడో చూడాలి. వాడు చిన్నోడు కదా, ఇప్పుడు అంతగా తెలియట్లేదు. నోట్సులు తీయడం అయినా ఏదో తీసి విసిరేయడం అట్లా చేస్తున్నాడు. స్కూల్కి వెళ్తే కొన్ని రోజులకి మెల్లమెల్లగా వాడికి అలవాటు అవుతుంది. ఇంకా మరి చిన్నోడు చిన్నోడు అంటున్నావు, అప్పుడే స్కూల్కి పంపించాల్సినంత అవసరం ఏంది అని అనుకుంటారేమో. చిన్నోడు అంటే చిన్నోడేం కాదండి, ఇప్పుడు త్రీ ఇయర్స్కే పంపిస్తున్నారు కదా. మా వాడికి త్రీ కూడా కంప్లీట్ అయ్యి ఫోర్త్ ఇయర్ కూడా వచ్చింది. మాది షాప్ ఉంది, షాప్ ముందు రోడ్డు మీద రోడ్డు ఉంటుంది, ఇంకా రోడ్డు మీదకే వెళ్తాడు ఊరికే, అసలు షాప్లో ఉండడు. మేము షాప్లో ఏదన్నా వర్క్ చూసుకుంటున్నా ఇంట్లో కూడా అసలు ఉండడు. అదిగాక ఇప్పుడు ఇంకా స్కూల్కి పంపించాల్సిన ఏజే కదా. ఇప్పుడు ఇప్పుడు స్కూల్కి పంపిస్తేనే వాడు ఫస్ట్ క్లాస్కి వచ్చేసరికి సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ వస్తున్నాయి. ఇంకా లేట్ అయితే ఏజ్ కూడా పెరిగిపోతుంది. అప్పుడంటే ఎల్కేజీ మామూలుగా నర్సరీ ఎల్కేజీ అలాంటివన్నీ ఉండవు కాబట్టి ఫిఫ్ ఫస్ట్ క్లాస్కి ఫైవ్ ఇయర్స్కి అలా అయితే ఏజ్ కా సరిపోయేది. ఇప్పుడు త్రీ ఇయర్స్కి పంపించాల, త్రీ ఇయర్స్కి పంపించినా కానీ సెవెన్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ అలా వస్తున్నాయి. ఇంకా అందుకే తప్పదు, ఇంక పంపించాలి. ఈ అట్ట లాస్ట్ ఇయర్ది కొంచెం మిగిలిందనమాట. లాస్ట్ ఇయర్ పెద్దోడి బుక్స్కి వేయంగా దాన్ని కొంచెం అడ్జస్ట్ చేసి వేద్దామంటే రెండు బుక్స్లకి అయితే వచ్చింది కానీ ఇంక ఇది వేస్ట్ అయిపోయింది అనమాట. ఇంకా దేనికి పనికి రాదు. ఇప్పుడు కొత్తది ఇంకోటి కూడా తీసుకొచ్చినాము. ఫస్ట్ బుక్స్ వరకు వేసి తర్వాత నోట్స్లకి అట్టా మిగిలితే వేద్దాము, లేకపోతే పేపర్ వాటితోనే అడ్జస్ట్ చేద్దాం అనుకున్నా. అట్ట అయితే అన్నిటికి వచ్చింది, నోట్స్లకి కూడా. నేను బుక్స్ చేంజ్ అయినాయి కొంచెం ఇప్పుడే క్రియేటివ్గా అనిపించినాయి అని చెప్పినాను కదా టూ ఇయర్స్కి ఇప్పటికే. అప్పుడు ఇట్లా ఇవి లేవన్నమాట. ఇప్పుడు పేజ్ నెంబర్తో సహా ఇచ్చి ఇదేందో ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ అంట, దాంట్లో ఇవి కూడా ఇచ్చేసినారు. ఇది యూకేజీ వాళ్ళకు కూడా వచ్చినాయి, కానీ వేరే వేరే చెమ్కీస్ అలాంటివి వచ్చినాయి. ఇది నాకు ఎందుకో కొంచెం క్రియేటివ్గా అనిపించింది, పిల్లలకి అన్నీ తెలుస్తాయి కదా అనిపించింది. లాస్ట్ టూ ఇయర్స్లో కానీ మా పెద్దోడికి ఎప్పుడు లేవన్నమాట ఇవి, నర్సరీలో కానీ ఎల్కేజీలో కానీ ఎప్పుడూ లేవు. ఇప్పుడే ఈ ఇయరే స్టార్ట్ అయింది, నర్సరీకి యూకేజీకి కూడా వచ్చినాయి. ఇది కొత్త విషయము ఈ బుక్స్లలో. వేరే బుక్స్ కూడా ఇంతకుముందు చాలా చాలా లావు ఉండేవి ఎల్కేజీ బుక్స్ కూడా, ఇప్పుడు చాలా సన్నగా ఉన్నాయి, పిల్లలు మొయ్యగలుగుతారు. ఓకే, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్లో వచ్చినవి అవి ఏంటంటే వేరే బుక్స్లో దీనికి సంబంధించిన స్టోరీస్ అలాంటివి ఉన్నాయి. దాంట్లో పేజ్ నెంబర్తో ఇంక్లూడ్ చేసి వీటి మీద ఇచ్చేసిండ్రు. ఇంక ఇవి తీసి వాటి మీద అంటించడము అలా చేస్తారు. నన్ను ఈ పిన్ పంచ్ అయితే చాలాసార్లు సతాయిచ్చిందండి, పిన్నులే సరిగా పడలేదు. ఆ పిన్ పంచ్ కూడా ఒక టూ త్రీ ఇయర్స్ది, చాలా రోజులది ఎప్పటిదో. ఇంక ఇంట్లో ఉంటుంది కదా, దాంతో అంత ఎక్కువ పనేముంటుంది అన్నట్టు దాన్నే దాచిపెడితే నన్ను చాలా సతాయిచ్చిందనమాట. అట్లనో ఇట్లనో అడ్జస్ట్ చేసి ఇంకా బుక్స్ కా అట్టలైతే కంప్లీట్ చేసేసిన. ఫస్ట్ చిన్నోడి బుక్స్కి వేసిన తర్వాత పెద్దోడి బుక్స్కి వేసిన అట్టలు. ఇంక ఈ అట్టలు వేసేటప్పుడు చూడండి పిల్లలు ఇద్దరు ఎంత ఎగ్జైట్తో ఉన్నారో. మమ్మీ నేను అట్టలేస్తా నేను అట్టలేస్తా, అయిపోయిందా అయిపోయిందా అనుకుంటా అక్కడే ఉన్నారనమాట. అయితే వీళ్ళకి ఒక హ్యాబిట్ ఉంది, అదేంటంటే అరే నువ్వు గుడ్ బాయ్ రా అది చేయపోరా అంటే చేసేస్తారు అనమాట. గుడ్ బాయ్ అని అంటే ఏదైనా చేస్తారు, బ్యాడ్ బాయ్ అంటే మాత్రం ఇంక వాళ్ళ విశ్వరూపం చూపిస్తారు. ఎప్పుడు గుడ్ బాయ్ గుడ్ బాయ్ అంటా ఉండాలన్నమాట. అదేదో సినిమాలో ఉంటుంది కదా,
బతిమలాడితే ఏదైనా చేస్తారు అంటే చెప్తారు. అదేదో సినిమా గుర్తు రావట్లేదు, శ్రీకాంత్ది, నన్ను కొట్టకురో తిట్టకురో అనే పాట కూడా ఉంటుంది ఆ సినిమాలో లాగా వీళ్ళు కూడా ఎప్పుడు గుడ్ బాయ్ గుడ్ బాయ్ అంటే చేస్తారనమాట.
ఫైనల్గా పిల్లలిద్దరి బుక్స్కి అయితే నీట్గా అట్టలన్నీ వేసేసినాను. అలాగే ఈరోజు నుంచి డైలీ వ్లాగ్స్ అయితే నేను డైలీ అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. కొంచెం ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఎలా అట్టలు వేస్తారో కూడా కామెంట్ చేయండి. అంటే ఇలా వేస్తారా లేదా ఇంకో రకంగా వేస్తారా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, ఇందులో షేర్ చేసే అంత మ్యాటర్ ఏమి ఉందిలే కానీ లైక్ అయితే చేయండి. నేను డైలీ వ్లాగ్స్ అయితే అప్లోడ్ చేస్తాను, కొంచెం సపోర్ట్ అయితే చేయండి. డైలీ ఒక వీడియో అయితే వస్తుంది. నేను మా చిన్న అబ్బాయి గురించి చిన్నోడు చిన్నోడు అని చెప్తున్నా కదా, చిన్నోడే కానీ మాటలు మామూలుగా రావన్నమాట. మహా కంత్రి. పెద్దోళ్ళతో పోల్చుకుంటే ఎప్పుడైనా చిన్నోళ్ళు కొంచెం ఎక్కువగానే ఉంటారు కదా. అంటే మాకు ఫస్ట్లో పెద్దోడు పుట్టినప్పుడు పెద్దోడే ఎక్కువ తెలివితో ఉన్నాడు అనిపించింది, కానీ చిన్నోడు పుట్టేసరికి పెద్దోడిని డామినేట్ చేసిండు అనమాట. రేపటి నుంచి మీరే చూద్దురు. ఇంకా నీట్గా అట్టలేసి నేమ్స్ అయితే ఇలా రాశాను. ఇలా రాస్తే మనం బుక్స్ పోతే చిన్నపిల్లలు కదండి, ఎవరు తీసుకున్నారని ఏం అడుగుతాము. అప్పు అంతే ఇలా రాసినాం అనుకో మనకి ఎక్కడికి పోదు, బాగుంటుంది. స్కూల్లో టీచర్స్ అయినా రాస్తారు ఇట్లా నేను రాయకపోతే. అలాగే వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Okay, bye friends, thanks for watching, bye bye. ఇవి బుక్స్తో పాటు ఈ బ్యాగ్స్ కూడా వచ్చినాయి అన్నమాట.